Hey guys, welcome back to our YouTube channel Sriraj vlogs. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవేంటి అనుకుంటున్నారా? వాటర్ బాల్స్ అండి. నార్మల్గా వాటర్ బాల్స్ అంటే అవి చాలా చిన్నగా ఉంటాయి. చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు కూడా ఉంటాయి. నేను మా పాపకి చాలా చిన్న సైజు అంటే మన ఇంట్లో ఆవాలు ఉంటాయి కదా, ఆవాల సైజు ఉన్న వాటర్ బాల్స్ తీసుకున్నాను. వాటిని ఒక ఓవర్ నైట్ మొత్తం వాటర్లో నానబెట్టేసాను అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఇలా రెడీ అవుతాయి అన్నమాట. ఇవి ఇంకా కొంచెం పెద్ద సైజ్ కావాలి అనుకుంటే ఈ సైజులో ఉన్నవి వాటర్లో నానబెడితే ఇంకా పెద్ద సైజు, మన క్రికెట్ బాల్ అంత సైజ్ కూడా అయ్యే బాల్స్ కూడా మనకు షాప్స్లో కానీ అమెజాన్లో కానీ అవైలబుల్గా ఉంటాయి. నేను మాత్రం చాలా చిన్నవి తీసుకున్నాను అన్నమాట. అయితే వీటిని చిన్నపిల్లలే కాకుండా పెద్దవాళ్ళు, నేనైతే మా పాపకి మా ఇంట్లో ఏ టాయ్ కొన్నా కూడా ఫస్ట్ నేనే ఆడుకుంటాను అన్నమాట. ఎందుకంటే మన అప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీ కానీ ఇప్పుడున్న టాయ్స్ కానీ అవేమి మన అప్పుడు లేవు. అంటే మన అప్పుడున్నవి ఇప్పుడు లేవు, ఇప్పుడున్నవి అప్పుడు లేవు. అంటే ఎప్పటి వాళ్ళకి అప్పుడే ఉన్నాయన్నమాట. అంటే అప్పుడు తెలిసినవి ఇప్పుడున్న పిల్లలకి సగం కూడా తెలియదండి. సో ఇప్పుడు కొత్త కొత్త వచ్చినవి కూడా మనకు పాత వాళ్ళకి తెలియదు అన్నమాట. అయితే వీటితోని కాసేపు ఆడుతున్నాను అన్నమాట. మా పాప నాకు చెప్పింది అన్నమాట, ఒక magic చెప్పింది. యాక్చువల్లీ నాకు తెలియదు. అంటే ఇప్పుడున్న పిల్లలకి టాలెంట్ చాలా ఉంటుంది అసలు. సో ఈ వాటర్ బాల్స్ గురించి నాకు కూడా తెలియదు, తను చెప్తేనే నేను ఈ వీడియో సరే బాగుంది కదా అని చెప్పేసి ఫస్ట్ తను చెప్పింది విని తర్వాత ఈ టెక్నిక్ ఏదో బాగుంది కదా అని నేను అయితే వీడియో తీసుకున్నాను అన్నమాట. అది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. magic ఏంటి అంటే ఇప్పుడు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నమాట తను. చూడండి మీరు, ఒక వాటర్ బాల్ తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి ఆ బౌల్లో వేసేసుకున్నది. ఏం చేస్తున్నావు అని అడిగితే, మమ్మీ నేను చెప్తాను నువ్వు విను అని చెప్తే, సరేలే చూద్దాం ఒకసారి అని చెప్పేసి అలాగే చూస్తున్నాను. నెక్స్ట్ నేను కూడా ట్రై చేశాను. ఏదైనా మనం చూస్తే మనం ట్రై చేసేది వరకు మనకి మనసులో పట్టదు కదా. సో వాళ్ళు ఏం చెప్పినా సరే మనం కూడా ఒకసారి ట్రై చేయాలన్నమాట. అయితే ఇందులో నేను కూడా ట్రై చేస్తాను అని చెప్పేసి ఒక బాల్ తీసుకున్నాను. ఆగు మమ్మీ నేను మొత్తం పూర్తిగా నీకు చెప్పిన తర్వాత నువ్వు చేద్దులే అని చెప్తే, సరేలే నువ్వు చెయ్యు అని నేను వీడియో తీస్తూ చూస్తున్నాను. సో ఇక్కడ ఒక బాల్ తీసుకున్నది. తీసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి ఆ బౌల్లో వేసేసింది. వేసేసిన తర్వాత అందులో వాటర్ పోసింది. పోసేసరికి అక్కడ అందులో ఉన్న బాల్స్ మాయమైపోయాయి. అదే magic అండి. అయితే ఈ magic ఎలా అని మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎవరికి తెలియదు అనుకునే నెక్స్ట్ ఈ magic secret అనేది నేను రివీల్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. చాలా సింపుల్ అండి. నాకు తెలియకుంటే అందరికి తెలియద్దు అని రూల్ అయితే లేదు కదా. నాకు తెలిసి నాకు తప్ప అందరికి తెలిసేమో అని నా డౌట్. మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. తెలియకుంటే నేను నెక్స్ట్ వీడియో ఏంటి సీక్రెట్ అనేది అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ వీడియోకి ఒక్క లైక్ చేయండి. మన ఛానల్లో ఇప్పుడు 31st వరకు మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. Thank you last వరకు చూసినందుకు. Thank you so much.